హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను హెల్తీ వేలో మోదకాలను అయితే చూపించబోతున్నానండి. దీనికోసం మనం ఎట్లాంటి స్టవ్ అనేది యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇక్కడైతే దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక చిన్న కప్పుతోటి బాదం పప్పు తీసుకుంటున్నాను. అలాగే సేమ్ అదే కప్పుతోటి జీడిపప్పులు, ఒక కప్పు పిస్తా పప్పులు అయితే తీసుకుంటున్నానండి. తీసేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి. దీనికోసం ఇక్కడైతే నేను మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులను అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు మిక్సీ పట్టినప్పుడు ఇందులోంచి మనకు ఈ విధంగా అయితే పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. మనం ఇట్లా కూడా మోదకాలు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకొంచెం ఎక్స్ట్రా దానికోసం అని చెప్పి ఇంకో కప్పుతోటైతే సీడ్లెస్ ఖర్జూరాలను అయితే తీసుకుంటున్నాను. ఇలా డేట్స్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా మనకు కొంచెం పేస్ట్ లాగా రెడీ అవుతుందండి. ఇలా మెత్తగా అయిపోతుంది. దీనివల్ల మనకి ఇందులో ఎట్లాంటి నెయ్యి కానీ ఏది యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మనకు మోదకాలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే మోదక్ మౌల్ తీసేసుకొని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు మోదకాలు అనేవి ఈజీగా రిమూవ్ అవ్వడానికి మనకి యూజ్ అవుతుంది. ఇలా అయితే కొంచెం కొంచెంగా పెట్టేసుకొని మనమైతే రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఇందులో అయితే ఎట్లాంటి షుగర్ కానీ బెల్లం కానీ అలాగే నెయ్యి కానీ ఏది యూజ్ చేయలేదండి. అంత త్వరగా మనకి మోదకాలు అయితే రెడీ అయిపోతాయి. మనం అప్పటికప్పుడు 5 మినిట్స్లో ఇలా అన్ని నట్స్ అనేవి వేసేసి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇవే కంపల్సరీ వెయ్యాలి అనేం లేదు. దీని ప్లేస్లో మీరు పీనట్స్ కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా మనకు మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు హెల్తీ వేలో ఇలా రెడీ చేసి మీరు పెట్టండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతాయి. ఇలా మీకు మోదక్ మోల్డ్ కనుక లేదంటే నేను ఒకసారి చేత్తో కూడా ఎలా చేయాలనేది చాలా సింపుల్గా చూపిస్తానండి. చూసారు కదా, మనకు మోదకాలు అయితే ఈ షేప్లో రెడీ అయిపోయాయి. ఇందులో మనం షుగరు బెల్లం యూస్ చేయకపోయినా మనకు ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అన్నీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి మనకు స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెంగా తీసేసుకొని ఈ విధంగా షేప్ వచ్చేలాగా చేసుకుంటున్నానండి మోదక్ షేప్లో. ఇలా కొంచెం మనము పైకి సన్నగా అనేస్తే మనకు మోదక్ షేప్ వచ్చేస్తుంది కదా. ఇక్కడైతే మనం స్పూన్ తోటి ఇలా అయితే డిజైన్ చేసేసుకోవచ్చు. సేమ్ మనకి ఇందాక ఎలాగైతే మోదక్ మౌల్డ్లో చేసామో సేమ్ అదే విధంగా మనకు ఉంటుంది. ఇలా మిగిలినవన్నీ కూడా చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే కొంచెం లాస్ట్లో మిగిలిపోయింది, అది మనకు మౌల్డ్లో సరిపోదు కదా, అందుకని నేను ఇలా మామూలుగా చేసేస్తున్నాను. అంతే అండి, నేను చిన్న కప్ తోటి మెజర్మెంట్ తీసుకున్నాను కదా, అన్నీ కూడా నాకు ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు 5 మినిట్స్లో అయితే మోదకాలు రెడీ అయిపోతాయి. వినాయక చవితికి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక రుచిగా చేద్దాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.